మీ జాతక చక్రంలో సప్తమ స్థానము అష్టమ స్థానము ఎలా ఉండాలి, సప్తమాధిపతి అష్టమాధిపతి ఎలా ఉంటే వాళ్ళకి అనుకున్న కోరికలు తీరుతూ ఉంటాయి, అనుకున్న గోల్ రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత అదే సమయంలో మీ గురువు ఎలా ఉండాలి, మీ గురువు ఎలా ఉండకూడదు, మీ కుజుడు ఎలా ఉండాలి, మీ కుజుడు ఎలా ఉండకూడదు, ఈ అంశాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎందుకు ఇది చెప్పడం జరుగుతుందంటే ఇక్కడ సప్తమ స్థానము అష్టమ స్థానము ఇది ఏం సూచిస్తూ ఉంటుంది? ఇక్కడ మన శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మీ జాతక చక్రంలో సప్తమ స్థానము అష్టమ స్థానము ఎలా ఉండాలి, సప్తమాధిపతి అష్టమాధిపతి ఎలా ఉంటే వాళ్ళకి అనుకున్న కోరికలు తీరుతూ ఉంటాయి, అనుకున్న గోల్ రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత అదే సమయంలో మీ గురువు ఎలా ఉండాలి, మీ గురువు ఎలా ఉండకూడదు, మీ కుజుడు ఎలా ఉండాలి, మీ కుజుడు ఎలా ఉండకూడదు, ఈ అంశాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎందుకు ఇది చెప్పడం జరుగుతుందంటే ఇక్కడ సప్తమ స్థానము అష్టమ స్థానము ఇది ఏం సూచిస్తూ ఉంటుంది? ఇక్కడ మన దాంపత్య జీవితాన్ని సూచిస్తూ ఉంటుంది. మన దాంపత్య జీవితం ఎలా ఉంటుంది అని సూచించేది సప్తమ స్థానము. అలాంటి సప్తమ స్థానంలో ఏ గ్రహాలు ఉంటే మంచిది, ఏ గ్రహాలు ఉండకూడదు. తర్వాత అష్టమ స్థానం కూడా అంతే. అష్టమ స్థానం కూడా మనకి ఆయుష్ని తెలియజేస్తుంది అంటారు. అదొక చీకటి స్థానము, అది కూడా ఎప్పుడూ కూడా డిస్టర్బ్డ్గా ఉండకూడదు. అష్టమ స్థానం కూడా ఎలా ఉంటే మనకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది, ఎలా ఉండకూడదు అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, సప్తమ స్థానంలోను అష్టమ స్థానంలోను, ముఖ్యంగా సప్తమ స్థానం దగ్గరికి వచ్చేద్దాం. ఫస్ట్ నైసర్గిక పాపగ్రహాలు ఉండకూడదండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సప్తమ స్థానంలో రవి ఉన్నట్లయితే వాళ్ళ వైవాహిక బంధం చాలా ఇబ్బందులకు గురవుతుంది. వాళ్ళు డైవర్స్ తీసుకునే విధంగా ఉంటుంది వాళ్ళ జీవితము. సప్తమ స్థానంలో రవి కానీ, తర్వాత కుజుడు, కుజుడు ఇక్కడ డివోర్స్ ఇవ్వడు కానీ ఘర్షణ వాతావరణాన్ని ఎక్కువిస్తూ ఉంటాడండి. అసలు కుజుడు కానీ నైసర్గిక పాపగ్రహాలన్నీ చెప్తున్నాను. రవి ఉండకూడదు, కుజుడు ఉండకూడదు, శని ఉండకూడదు. శని ఉంటే వైవాహిక జీవితము ఇంట్రెస్ట్ లేకుండా ఉండడము, ఆలస్యంగా వివాహం అవ్వడము, వివాహం అయిన తర్వాత కూడా ఏదో కొనసాగుతోందిలే జీవితం అని చెప్పి వెళ్ళడము, ఇవన్నీ కూడా ఉంటాయి. రాహువు మరియు కేతువు కూడా ఉండకూడదు. ఛాయాగ్రహాలు కూడా సప్తమ స్థానంలో ఉండకూడదు.
అంటే సప్తమ స్థానంలో పాపగ్రహాలు అన్నవి ఉండకూడదు, గుర్తుంచుకోండి. అష్టమ స్థానంలో కూడా అంతే. అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు కూడా చాలా చాలా ఇబ్బందులు పొందుతారు దాంపత్య జీవితంలో. ఇది ముఖ్యంగా దాంపత్య జీవితం మీద ఇంపాక్ట్ ఉంటుందండి ఈ సప్తమ అష్టమ స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు. ఆ జాతకులకి సుఖం తక్కువ ఉంటుంది, ఇంకా తప్పదులే అన్నట్టుగా వాళ్ళ జీవితం వెళ్తూ ఉంటుంది. డివోర్స్ తీసుకునే విధంగా కూడా వాళ్ళ జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సప్తమ అష్టమ స్థానాల్లో మీకు పాపగ్రహాలు ఉన్నప్పుడు వాటి మీద శుభగ్రహాల దృష్టి ఉండడం చాలా మంచిది. ఏ శుభగ్రహం దృష్టి ఉన్నా ఇక్కడ మనం తీసుకోవచ్చు. మొట్టమొదటిగా ఎప్పుడు బలాన్ని చేకూర్చేది గురువు యొక్క దృష్టి. గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు ఇక్కడ శుభగ్రహాలుగానే మనం పరిగణించాలి. వీటి యొక్క దృష్టి కనుక పాపగ్రహాలు కనుక సప్తమ స్థానంలో ఉండి వాటి మీద ఉన్నట్లయితే మీకు దోషం కాస్త తగ్గుతుంది. ఇందులో గురు దృష్టి ఉండడం అనేది చాలా చాలా మంచిది. తర్వాత శుక్ర దృష్టి, అలా ఒకదాని తర్వాత ఒక దృష్టి తీసుకుంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా సప్తమ అష్టమ స్థానాలు దోషపూరితంగా ఉండకూడదండి ఏ జాతకులకైనా సరే. వాళ్ళకి వైవాహిక సుఖం కాస్త తక్కువగా ఉండడము, వైవాహిక సుఖం లేకపోవడము, తర్వాత ఇంకా తప్పదులేని దాంపత్య జీవితం ఎదరికి వెళ్తూ ఉండడం. ఇందాక నేను చెప్పినట్టు చాలామంది డివోర్స్ కూడా తీసుకుంటారు. డివోర్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ మనసు విరిగిపోవడము, రెండో వివాహానికి వెళ్ళడానికి ఇష్టం లేకపోవడము, అయ్యో మొదటి వివాహం ఎలా అయింది కదా రెండో వివాహం మరలా ఏమవుతుందని ఒక భయం కలగడము, ఇవన్నీ కూడా గురవుతూ ఉంటారు ఆ జాతకులు. వీటికి గురైపోతూ ఉంటారనమాట. అందుకే సప్తమ అష్టమ స్థానాలు చాలా చాలా ముఖ్యము. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పాయింట్కి వచ్చేద్దాం. మీ సప్తమాధిపతి మీ అష్టమాధిపతి ఎలా ఉన్నారో చూసుకోండి. అవి దోషపూరితంగా ఉండకూడదు. సప్తమాధిపతి అష్టమాధిపతి ఎప్పుడూ బలంగా ఉండాలి. బలంగా లేరు అనుకుందాం, మీ సప్తమాధిపతి అష్టమాధిపతికి శుభగ్రహాల దృష్టి ఉన్నా లేదా శుభగ్రహాలతో కలిసి ఉన్నా ఆ దోషం తగ్గుతుంది. మీ సప్తమాధిపతి అష్టమాధిపతి మీద శుభగ్రహాల దృష్టి ఉండడం చాలా చాలా మంచిదండి, గుర్తుంచుకోండి. మీ సప్తమాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి, ఆ గ్రహం మీద మీ శుభగ్రహాల యొక్క దృష్టి ఉందేమో చూసుకోండి, పర్వాలేదు. లేదా శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు మీ సప్తమాధిపతి, పర్వాలేదు. మీ అష్టమాధిపతి మీద ఏదైనా శుభగ్రహం యొక్క దృష్టి ఉంది, చాలా మంచిది. దృష్టి లేదు లేదా శుభగ్రహంతో కలిసి ఉన్నాడు, అది కూడా మంచిదే. ఇక్కడ సందేహం వస్తుంది చాలామందికి, ఏంటంటే శుభగ్రహాలతోటి పాపగ్రహాలతోటి కూడా కలిసి ఉన్నాడండి, పర్వాలేదు. శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఆ దోషం తగ్గుతుంది. ఇక్కడ స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు దృష్టిల గురించి చెప్పుకున్నాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ గురు దృష్టి పడింది, అదే గ్రహం మీద శని దృష్టి లేదా కుజ దృష్టి పడింది, లేదా ఇద్దరు దృష్టిలు కూడా పడ్డాయి, గురు దృష్టి కూడా పడింది, అయినా పర్వాలేదు, గురు దృష్టి యొక్క బలమే పనిచేస్తుంది. ఎన్ని పాపగ్రహాల యొక్క దృష్టి మీ సప్తమాధిపతి మీద పడినా, లేదా మీ సప్తమ స్థానం మీద పడినా, మీ అష్టమాది మీద అష్టమాధిపతి మీద పడినా, అష్టమ స్థానం మీద పడినా, గురు దృష్టి కనుక ఉన్నట్లయితే ఎన్ని పాపగ్రహాల దృష్టిలో ఉన్నా సరే పటాపంచులైపోతాయి. గురు దృష్టికి అంత బలం ఉంటుంది. శుక్రదృష్టి, శుభగ్రహాల దృష్టి ఏదైనా పర్వాలేదు, కానీ గురు దృష్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ తీసుకుంటాం. తర్వాత మిగతా గ్రహాల యొక్క దృష్టి. అక్కడ పాపగ్రహాల దృష్టి ఉన్నప్పటికీ ఏ ఒక్క శుభగ్రహం యొక్క దృష్టి పడినా ఆ పాపత్వం అన్నది పోతుంది. సరే, ఇంకా ఎలా చెప్పాలి అంటే కనుక మీ సప్తమ అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయి, గురువు కూడా నీచం పట్టాడు అనుకుందాం, అది ఇంకా నెగిటివిటీని తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. ఇదేంటంటే దాంపత్య జీవితం మీద ఇంపాక్ట్ ఉంటుంది, మీ యొక్క పార్ట్నర్షిప్ బిజినెస్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది, మీరు చేసే వ్యాపారాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి జాతకులు అని చెప్పుకోవచ్చు. సప్తమ అష్టమ స్థానాల్లో పాపగ్రహాలు ఉండి ఎవరికైతే గురువు నీచం పడతారో వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. అది వ్యాపార రీత్యా అవ్వచ్చు, దాంపత్య జీవితంలో అవ్వచ్చు. ఇంకా ఏంటో తెలుసండి, గురువు నీచం పట్టినప్పుడు అక్కడ వక్రించకూడదు. ఈ సమయంలో సప్తమ అష్టమ స్థానాల్లో పాపగ్రహాలు ఉండి గురువు నీచం పట్టి వక్రిస్తే కూడా ఇంకా చెడు ఫలితాలే ఉంటాయి ఆ జాతకులకి. కాస్త జాగ్రత్తలు వహించాలి. ఇక్కడ సందేహం రావచ్చు, అయ్యా మా సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయి, అష్టమ స్థానంలో శుభగ్రహాలు ఉన్నాయి. లేదు, కొంతమందికి అష్టమ స్థానంలో శుభగ్రహాలు ఉంటాయి, సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు ఉంటాయి. మీకు ఉంటే పూర్తిగా శుభగ్రహాలు ఉండాలి, లేదా ఒక స్థానంలో శుభగ్రహాలు ఉండి ఇంకో స్థానం ఖాళీగా ఉండడం మంచిది. ఇది గుర్తుంచుకోండి. ఎవరికైతే ఇలాగ ఒక దాంట్లో శుభగ్రహాలు ఒక దాంట్లో పాపగ్రహాలు ఉన్నా, లేదు రెండిట్లో పాపగ్రహాలు ఉండి గురువు నీచం పట్టి నీ వక్రించిన, నీచం పడ్డా నీచం పట్టి వక్రించిన వాళ్ళకి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వాళ్ళ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. తర్వాత ఇక్కడ మనము ఎవరికైతే మరలా కుజుడు నీచం పడతాడో, కుజుడు నీచం పట్టినప్పుడు కూడా చాలా చాలా జాగ్రత్తలు వహించాలి వాళ్ళ యొక్క దాంపత్య జీవితంలో. ఇది గుర్తుంచుకోవాలి. ఇక్కడ నీచం పట్టినప్పుడు అని మాట్లాడుకుంటున్నాం కదా, నీచం పట్టినప్పుడు నీచభంగ రాజయోగం జరిగితే చాలా మంచిదండి. నీచభంగం జరిగిపోతే అక్కడ దోషం ఉండదు. నీచభంగం జరగకుండా ఎవరికైతే ఉంటుందో వాళ్ళ గురించి చెప్తున్నాను ఇప్పుడు నేను. ఇక్కడ గురువు అవ్వచ్చు, ఇక్కడ కుజుడు అవ్వచ్చు. గురువు ఎక్కడ నీచం పడతాడు? మకరంలో కదా. కుజుడు కర్కాటకంలో నీచం పట్టడం జరుగుతుంది. ఎవరికైతే కుజుడు నీచం పట్టడం జరుగుతుందో వాళ్ళకి నీచభంగం జరగలేదు, లేదా శుభగ్రహాల యొక్క దృష్టి పడలేదు, సప్తమ అష్టమ స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నాయో, లేదా ఏ ఒక్క స్థానంలో పాపగ్రహాలు ఉన్నా వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ యొక్క దాంపత్య జీవితంలోనూ వాళ్ళ యొక్క వ్యాపారాల్లోనూ చాలా చాలా ఇబ్బందులు పడతారు జాతకులు. ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూనే జాతకులు ఎదరికి వెళ్తూ ఉండాలి తప్పితే వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా వివాహం విషయంలో సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. వారి యొక్క తల్లిదండ్రులు కూడా వారి యొక్క జాతకాలు సరిచూసి ఏదైతే కుదురుతుందో జాతకం ఆ ఆ సంబంధానికే ఎదరికి వెళ్ళాలి. కానీ పరిహారాలు చేసుకుని మాత్రం ఎదరికి వెళ్ళాలి తప్పితే వీళ్ళకి ఏదైనా చాలా చాలా మైనస్గా ఉంటుంది ఈ విషయంలో అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీ సప్తమ అష్టమ స్థానాలు దోషపూరితంగా ఉండకూడదు, పాపగ్రహాలు ఉండకూడదు. నేనైతే ఏంటంటే సప్తమ అష్టమ స్థానాల్లో గ్రహాలు లేకపోతే చాలా మంచిదని చెప్తాను. మీకు గ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాల యొక్క దృష్టి ఉంటే ఇంకా మంచిది. శుభగ్రహాల యొక్క దృష్టి ఉండడం చాలా చాలా మంచిది. ఇక్కడ ఈ పారామీటర్స్ అన్నీ చెక్ చేసుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. ముఖ్యంగా గురువు కానీ కుజుడు కానీ నీచం పట్టినా లేదా నీచం పట్టి వక్రించినా వాళ్ళకి వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో పార్ట్నర్షిప్ బిజినెస్ అయితే మాత్రము వాళ్ళకి నష్టపూరితంగా ఎదరికి వెళ్తూ ఉంటుంది. మీ పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేయడం కానీ, తర్వాత మీ పార్ట్నర్స్ ద్వారా మీరు ఇబ్బందులు పొందడం కానీ, అనుకోకుండా వాళ్ళు ఒక స్వార్థపూరితంగా మారి మీ డబ్బునంతా దోచేయాలని ఒక ఆలోచనకు కానీ, వాళ్ళు తీసేసుకోవాలి అంటే వ్యాపారం వాళ్ళొక్కళ్ళు సొంతం చేసేసుకోవాలి అనుకోవడం కానీ, ఏదో ఒకటి ఖచ్చితంగా ఎలాంటి నెగిటివిటీ అయితే జరుగుతుందో తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. అందుకే సప్తమ అష్టమ స్థానాలు చాలా చాలా ముఖ్యము. ఇక్కడ వ్యాపార పరంగా పక్కన పెడితే దాంపత్య జీవితం, వైవాహిక జీవితం పరంగా చూసుకున్నా, మీ యొక్క ఆయుష్ పరంగా చూసుకున్నా, ఆయుష్ అంటే ఏదో అయిపోతుందని కాదు. ఇక్కడ ఏదైనా ఇబ్బంది జరిగిందనుకోండి, ఏదైనా ఎవరో మోసం చేశారు వ్యాపారంలో, మీకు ఎలా ఉంటుంది? నిద్ర పట్టకపోవడము, ఆహారం సహించకపోవడము, అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉండడం ఉండడము, ఇవన్నీ కూడా ఎలా దారితీస్తున్నాయి చూడండి, ఒక నెగిటివిటీకి దారితీస్తున్నాయి కదా. అందుకే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ సప్తమ అష్టమాధిపతులకి శుభగ్రహాల దృష్టి ఉందా లేదా. Simple points. మీ సప్తమాధిపతికి అష్టమాధిపతికి శుభగ్రహాల యొక్క దృష్టి ఉందా లేదా, మీ సప్తమ స్థానం మీద కానీ అష్టమ స్థానం మీద కానీ శుభగ్రహాల యొక్క దృష్టి ఉందా లేదా, ఇది చూసుకోండి. మీకు ఇలా శుభగ్రహాల దృష్టి ఉండి ఉంటే మీరు అదృష్టవంతులు, ఫైన్. సప్తమ అష్టమ స్థానాలు మీకు దోషపూరితంగా లేవు, ప్రశాంతంగానే ఉంది. అప్పుడు గురువుని కుజుడిని చూసుకోండి, అవి ఏమైనా నీచం పట్టాయా, మీకు నీచం పట్టి వక్రించాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కాస్త నెగిటివిటీకి దారి తీసే ఒక ఈ కాంబినేషన్ అనమాట ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా. ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఎదరికి వెళ్తే ఆ దోషాలు మీకు తగ్గుముఖం పడతాయి. ఇక్కడ ముఖ్యంగా మీకు సప్తమ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా, అష్టమ స్థానంలో గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా, ఇక్కడ నేను చెప్పిన నీచం పట్టిన గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా జాతకులు కాస్త ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఎవరికైతే ఈ సప్తమాధిపతి లేదా అష్టమాధిపతి సప్తమంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతూ, నీచం పడ్డ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతూ ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో ఆ జాతకులు చేసుకోవాల్సిన దగ్గర పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఇది చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. ఇది చేసుకోవడం వల్ల మీకు ఆ నెగటివిటీ తగ్గుముఖం పడుతుంది. మీరు ఏం చేస్తారంటే, మీరు ఎక్కడైనా సరే తెల్ల జిల్లేడు పూల చెట్టు ఉంటుంది చూడండి. తెల్ల జిల్లేడు పువ్వులతోటి మనం పరిహారాలు చాలా చెప్పాం, కానీ ఆ చెట్టుతో ఇప్పుడు పని ఉంది. ఆ తెల్ల జిల్లేడు పూల చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఒక వెండి గ్లాస్ తీసుకోండి, అందులో మంచి నీటిని తీసుకోండి. తీసుకుని పదహారు ప్రదక్షిణలు చేయాలండి. ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? పదహారు ప్రదక్షిణలు చేయాలి. ఆ నీటిని ఆ చెట్టు మొదట్లో పోసేసేయాలి. పదహారు ప్రదక్షిణలు చేయడము, ఆ నీటిని ఆ చెట్టు మొదట్లో పోసేసేయడము. ఎప్పుడు చెయ్యాలండి ఈ పరిహారం అంటే కనుక ప్రతి సోమవారము చెయ్యాలి, తర్వాత ప్రతి మంగళవారము చెయ్యాలి, తర్వాత ప్రతి శనివారము చెయ్యాలి, ప్రతి ఆదివారము చెయ్యాలి. అంటే సోమ, మంగళ, శని, ఆది ఈ నాలుగు వారాలు ఖచ్చితంగా చెయ్యాలి. తర్వాత ఇది కాకుండా ఇంకొక పరిహారం ఏం చెయ్యాలి అంటే కనుక మీరు మేడి చెట్టు అంటాం, అవదంబ వృక్షం కానీ, మీరు ఈ అవదంబ వృక్షం ఎక్కడైతే ఉంటుందో చూడండి, దత్తాత్రేయ స్వామి వారి వృక్షం అది. ఆ అవదంబ వృక్షం దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు వెండి గ్లాసులో నీళ్లు ప నీళ్లు పోసి పదహారు ప్రదక్షిణలు చేసి ఆ అవదంబ వృక్షం మొదట్లో పోయాలి. ఇది ప్రతి గురువారము చెయ్యాలి. తెల్ల జిల్లేడు పూల చెట్టుకేమో ఆ నాలుగు రోజులు చేస్తారు. తర్వాత గురువారం నాడేమో ఈ అవ అవదంబ వృక్షం దగ్గర పదహారు ప్రదక్షిణలు చేసి ఈ వెండి గ్లాసులో నీళ్లు పోసి పదహారు ప్రదక్షిణలు చేసి ఆ మొదట్లో పోస్తారు. ఇది వివాహం కాని వారైనా చెయ్యొచ్చు, వివాహం అయిపోయిన వారు ఎవరైనా చెయ్యొచ్చు. ఆ మహర్దశలు జరుగుతూ ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళు చేసుకోవడం వలన ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు అని చెప్పుకోవచ్చు. మరి ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక ఈ అవదంబ వృక్షంది గురువారం చేయాల్సిందేమో ఇరవై ఒక్క వారాలు చెయ్యండి. తెల్ల జిల్లేడు పూలది సోమ, మంగళ, శని, ఆదివారాలు చేసేది మాత్రము మీరు పదకొండు వారాలు చేస్తే సరిపోతుంది. అంటే పదకొండు సోమవారాలు, పదకొండు మంగళవారాలు, పదకొండు శనివారాలు, పదకొండు ఆదివారాలు ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఆ సప్తమ అష్టమ స్థానాల నుంచి నెగిటివిటీ నుంచి బయటపడి మంచి ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.